చూడండి, పెసరపప్పు చారు అన్నమాట. ఆల్రెడీ పెసర పెసరపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేసుకునే ఐటమ్స్ అన్నమాట. చూడండి, ములక్కాయలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అనమాట. వేసవకాలం కదండి, పెసరపప్పు చారు కాస్తే కొద్దిగా చలవ అనమాట. అందులో కూరలు ఏం తినలేకపోతున్నాం, పెసరపప్పు మా పెసరపప్పు కాసుకుందాం అనిపించింది ఈరోజు. నేను కాసే విధానం చూపిద్దామని పెట్టానండి. తర్వాత నెక్స్ట్ చింతపండు రసం, నెక్స్ట్ ఉప్పు అండి. తర్వాత చెంచాడు కారం, తర్వాత పసుపు. ఇలా కలిపేసుకొని ఒక ఇదిలో వచ్చేదాకా మూత పెట్టేద్దాం. టేస్టీ టేస్టీ పెసరపప్పు చారు రెడీ అయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పెట్టుకుంటున్నాం, తాలింపు చేస్తున్నాను అనమాట. ఆవాలు వేసుకోవాలి, పచ్చనిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, నెక్స్ట్ ఇంగువ. కొద్దిగా ఇంగువ వేసుకుంటే మంచిదండి. చూడండి, కలర్ఫుల్ పెసరపప్పు చారు రెడీ.
చూడండి, కొద్దిగా పంచదార వేసుకోవాలి టేస్ట్ టేస్ట్ కోసం. అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.